Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉదయం నాలుగు గంటల నుండి భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకునేందుకు బారులు తీరారు. భక్తుల దర్శనం కోసం స్వామివారిని పూలమాలతో, విద్యుత్ బల్బులతో అర్చకులు శేషం శ్రీనివాసాచార్యుల ఆధ్వర్యంలో అందంగా అలంకరించారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవడం అత్యంత పుణ్యఫలమని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని చెప్పారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో క్యూలో గంటలు తరబడి నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి దంపతులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఆలయం వద్ద శ్రమదానం నిర్వహించారు. హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, గ్రామ సర్పంచ్ జంగ శిరీష వెంకట రమణారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ చొల్లేటి శంకరయ్య, పలు గ్రామాల సర్పంచులు కాటం సంపత్ రెడ్డి, బోయిని రమేష్, గ్రామ ఉప సర్పంచ్ మెడబోయిన రాజు, ఆలయ డైరెక్టర్లు జీల సంపత్ యాదవ్, శేషం నరసింహాచార్యులు, పూల లచ్చిరెడ్డి, గందె రాజయ్య, ఎనగందుల శారదా లక్ష్మణ్, బూర వీరేశం, దుబాల శ్రీనివాస్, వార్డు సభ్యులు వంతడుపుల దిలీప్ కుమార్, నాంపల్లి శిరీష సురేష్, మంతన ప్రియాంక మహేందర్, శ్రీమూర్తి శ్రీనివాస్, ఆలయ మాజీ చైర్మన్ తాళ్లపల్లి రాజయ్య, గందె సంపత్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరిలో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడికి ఉత్తరద్వార దర్శనానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అందరి విశేష ఆయన భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో పవిత్రమైన దినంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మాత్రమే ఉత్తరద్వార దర్శనం జరపబడుతుంది ఈ దేవాలయంలో. ఈ దేవాలయంలో అందరూ భక్తులు వారి వారి కోరికలను స్వామివారికి వినయించుకోగా మా కోరమీసాల వెంకటేశ్వర స్వామి కోరిందే బంగారంగా తీర్చే దేవునిగా పేరొందినారు. అలాంటి దేవుని పవిత్రంగా ఎంతో మంది వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసిన భక్తులకు కూడా ఇక్కడ మన మన దేవాలయ కమిటీ ద్వారా కానీ, అటు గ్రామ పంచాయతీ పాలకవర్గం ద్వారా కానీ ఇక్కడికి భక్తుల సౌకర్యార్థం కూడా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కొన్ని వేల మందికి ఇక్కడ వచ్చిపోవడం జరిగింది, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇక్కడికి అందరూ విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం పొంది కృపకు పాత్రలు కాగలరని కూడా తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
మండలం సుందరగిరి గ్రామంలో ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి విచ్చేసిన భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకొని వారి కృపను కూడా పాత్రలు కాగలరని కోరుతున్నారు. స్వామివారి ఆశీస్సులు వారిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఈరోజు సకల దేవతలు శ్రీమన్నారాయణుణ్ణి ఉత్తర ద్వారం నుండి దర్శించుకొని ముక్కోటి దేవతలు దేవతలకే ఈరోజు దర్శనమిచ్చిన మహావిష్ణువు వైకుంఠ వాసి అయిన శ్రీమన్నారాయణునికి దర్శించుకుంటే సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, మనోవేదన, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా కోరిన కోరికలు వెంటనే ఫలించే విధంగా ఆ దేవతలకే అభయమిచ్చిన స్వామిని ఈరోజు సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అంత పుణ్యం కూడా మానవాళికి దక్కుతుందని ఒక నానుడి ఉన్నది, మన పెద్దలు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్న భక్తులందరికీ కొంగు బంగారమై ఆయన ఆశీస్సులు ఇస్తూ అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా ఆయురారోగ్యాలు, సకల సంపదలు కలిగే విధంగా స్వామివారి యొక్క ఆశీస్సులు ఉంటున్నాయి. కాబట్టి ఇంత భక్త కోటి ఈ సుందరగిరి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఇట్టి దర్శనానికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ సుందరగిరి గ్రామం పక్షాన మరియు మేము ఈ ఆలయ పక్షాన మరియు ఇక్కడ గ్రామ పంచాయతీ పక్షాన వారందరికీ వారందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇంకా ఇక్కడ అన్ని జిల్లాల నుండి, తెలంగాణ సుదూర ప్రాంతాల నుండి వచ్చి కూడా ఈ స్వామివారిని దర్శించుకొని మీరందరూ పునీతులు కావాలని కోరడం జరుగుతున్నది. ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకున్న వారందరూ ప్రతి సంవత్సరం మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ దర్శించుకొని పునీతులు అవుతున్నారు. వాళ్ళు ఆర్థికంగా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందుతున్నారు. వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కానీ వారు ఆర్థికంగా ఎంతో మెరుగుపడే విధంగా ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీస్సులు ఉంటున్నాయి. కాబట్టి అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన యొక్క మన్ననలు పొంది ఆర్థికంగా అన్ని రంగాలలో ముందుండాలని కోరుకోవడం జరుగుతున్నది. జై శ్రీ
శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన సుందరగిరి గ్రామంలో, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉన్నది. అంతటా ఏంటంటే ఇక్కడ ఇక్కడ మీసాల వెంకటేశ్వర స్వామి అనేది ఇక్కడ కోరు ఏదైతే కోరుకున్నటువంటి మొక్కులు అయితే ఉంటాయో అవి ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆ మొక్కులు తీరుతాయని నమ్మకం చాలా పబ్లిక్. ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఇంతకుముందు మన ఇక్కడ కొండాపూర్ జిల్లా కొండాపూర్ బార్డర్ వరకు హుస్నాబాద్ వరకు జిల్లా కరీంనగర్ ఉండే. ఇప్పుడు జిల్లా వేరైపోయి హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో పోయింది. ఇది కరీంనగర్లో జిల్లా కరీంనగర్ జిల్లాలో ఉన్నది. కాబట్టి ఈ యొక్క గుడికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల నుంచి పురాతనమైనటువంటి గుడి. అయితే ఇక్కడ ఏది కోరుకున్నా కానీ అది అవుతుంది అని చాలా భక్తులకు ఒక నమ్మకం. అందుకొరకనే ఈరోజు భక్తులు వస్తారని ఇక్కడ పారిశుద్ధ్యము, తర్వాత మన ప్రసాదము, తీర్థ ప్రసాదాలు, తర్వాత ఇక్కడ నీళ్లు అన్ని సౌకర్యం ఏర్పాటు చేశాము. ఎందుకంటే అందరికీ మన భక్తులకు ఇబ్బంది కాకుండా చేశాము. ఇది నా యొక్క ఈ టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై
ఈరోజు ఈరోజు వెంకటేశ్వర సుందరగిరి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా సుందరగిరి వెంకటేశ్వర గుడిలో దర్శించుకోవడం చాలా శుభసూచకము. దాదాపు గత పది సంవత్సరాల కాంచెలు కూడా ఈ దేవస్థానంలో దర్శనం చేసుకుంటున్నాము. మా కుటుంబం కూడా బాగా ఉండాలని ఆ దేవుని దీవెనలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో అందరిని ప్రజలను మంచిగా చూసుకొని మమ్మల్ని మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మంచిగా ఉండాలంటే ఇంకా దైవ దైవ దర్శనం చేసుకోవడానికి కూడా నాలుగు జిల్లాల ప్రజలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. మునుముందు కూడా దీన్ని అభివృద్ధి చెందుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులందరూ ఈ మన స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దాదాపు ఒక నాలుగు జిల్లాల నుండి ప్రజలు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ స్వామివారి ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరి పురస్కరించుకొని ఆలయ కమిటీ వారు మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం కూడా సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి అనుగ్రహం పొంది భక్తులందరికీ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరి గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఉత్తరద్వార దర్శనం గుండా స్వామివారి అందరికీ దర్శనం కల్పిస్తున్నారు. గతంలో నుండి ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. చాలా మంది భక్తులు వేరే జిల్లాల నుండి కూడా వచ్చి వారు స్వామివారి దర్శనాన్ని దర్శనం చేసుకుంటూ వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.
అంటే ఇది మహా కోటి ఏకాదశి అంటే మహా పవిత్రమైనటువంటి రోజు. మాది చౌటపల్లి, లక్ష్మీపేట మండలం చౌటపల్లి మాది. మేము సీతారామాంజనేయ గోదాదేవి భజన మండలి భక్తున్నాం. పోయిన సంవత్సరం వచ్చినాం, ఈ సంవత్సరం భజన చేసుకుంటాం. మేము ఎల్లవేళలా మేము గుడికి అంకితమై ఉంటామని భగవంతుని సన్నిధిలో మేము చెప్తున్నాం. ప్రతి సంవత్సరం వచ్చి భజన చేస్తామని చెప్తాం. జై నమో వెంకటేశాయ.
జిల్లా చిరుమామిడి మండలము సుందరగిరి గ్రామంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తరముఖ ద్వారం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వారే కాకుండా అనేక జిల్లాల నుండి, చాలా అనేక ప్రాంతాల నుండి రావడం జరుగుతుంది. ఇక్కడి భక్తులకు ఎలాంటి ఏర్పాటు లేకుండా తీర్థ ప్రసాదాలు కానీ వాటర్ కానీ అన్ని రకాలుగా సమకూర్చడం జరుగుతుంది. కావున ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
నారాయణ. సుందరగిరి వెంకటేశ్వర స్వామికి ఇవాళ ముక్కోటి సందర్భంగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు వచ్చిన భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగా కమిటీ వాళ్ళు దీన్ని మంచిగా ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బంది కాకుండా చేసేందుకు కమిటీ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ స్వామి చాలా పవిత్రమైన స్వామి. ముక్కోటి మీసాల వెంకటేశ్వర స్వామి అంటేనే చాలా పవర్ఫుల్ స్వామి. ఎక్కడ ఉండదు మీసాల వెంకటేశ్వర స్వామి ప్రభుత్వం ఇండియాలో కూడా. కానీ ఇక్కడ మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత ఉన్నది. దీన్ని దర్శించుకోవడం మహాభాగ్యము. ఈ అవకాశం కల్పించిన కమిటీ వారికి ధన్యవాదాలు.